రమేష్ పాస్టర్ ఉన్నాడు. క్రొత్త పాట పాడి కొద్దిసేపు దేవుని మాటలు చెప్తారు. మిగతా మాటలు నేను కొనసాగిస్తాను. అందరూ చప్పట్లు కొడుతూ వారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాం.
మరి నాకు ఇంత పెద్ద వేదిక, మీతో కూడా కలిసి ఈ శుభ సమయం నాకు దక్కుతుందని నేను అనుకోలేదు. ఎందుకంటే నేను ఊరికే సరదాగా ఆనంద్ కలిసి వెళదామని వచ్చాను. నాకు కూడా ఒక పూలదండ వేశారు, 4 మెట్లు ఎక్కించారు. ఇక తప్పదు కదా అని ఈ పాటలు నాకు అప్పగించారు. కానీ సమయమని అసమయమని కాదు, కానీ దేవుడిచ్చిన శుభతరుణాన్ని ఉపయోగించుకొని దేవునికి కృతజ్ఞత చెప్పుటలో మనం వెనుక తీసేవారం కాదు. మరి దేవుడు దైవజనులు, మీ ఆత్మీయ తండ్రి, నా సహోదరుడు వెస్లన్న గారిని దేవుడు నేటి వరకు ఆయన కృపలో దాచి కాచి పెంచి విశేషమైన కృపను అనుగ్రహించి ఈ స్థితిలో ఆయన నామాన్ని స్తుతించే ఒక ఘనమైన పాత్రగా సాక్షిగా ఉంచాడు. ఒక్క వ్యక్తిని దేవుడు ఆయన గుప్పెట్లో పట్టుకున్నాడు, ఆయన హస్తాల్లో ఎత్తి పట్టుకున్నాడు, వెలిగించి దీపస్తంభం మీద పెట్టాడు. ఈ దీపాలన్నీ ప్రకాశిస్తూ ఉన్నాయి. నేను మరలా చెప్పుకుంటే అది వేరుగా విధంగా ఉంటుందేమో, కానీ వేరు కాదు, ఒక తండ్రి బిడ్డలం అన్నట్లుగానే ఎంతో కాలం మా ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారి యొక్క పాద పరిచర్య చేసుకుంటూ ఒకటే ధ్యాస, నేను ఘనత కొరకు చెప్పట్లేదు, మా హృదయ అభిలాష ఒకటే, తిన్నామా తినలేదా, కట్టామా కట్టలేదా, మనకు ఘనతలున్నాయా ఘనహీనతలున్నాయా, ఇవి ఎప్పుడు చూసుకోలేదు. దేవుడి దీనికి సాక్షి. మా హృదయంలో ఉన్న వాంఛ, మా హృదయంలో ఉన్న అభిలాష ఒకటే, పరలోకమందున్న తండ్రిని సంతోషపరచడం, భూలోకంలో దేవుడు మాకు అనుగ్రహించిన తండ్రి యేసన్న గారిని సంతోషపరచడం, ఈ రెండే మాకు తెలుసు.
మరి శుభవేళ ఆనాడు తండ్రి ఆశించి ఆలోచించి ఆశీర్వదించి పంపిన ఆ ఆశీర్వాదాల యొక్క నెరవేర్పుని సంవత్సరం సంవత్సరం చూస్తూనే ఉన్నాము. ఇది దేవుని కృప తప్ప వేరొక్కటి కానే కాదు. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకాలం వెన్ను తట్టి చేయి పట్టి ముందు నడిచి పర్వతాలు అణిచి నడక నేర్పిన తండ్రి ఇంకను విసలనని, అంతవరకు నడిపిస్తాడని విశ్వసిస్తున్నాను.